శ్రీ Garuda puranam నుండి మన ఆచారకాండం నుంచి కొన్ని సదాచారాలు చూస్తున్నాం కదా, అందులో ఇంకొన్ని చెప్తున్నారు. అవేంటంట ఇప్పుడు ఏం చెప్తున్నారు, అనవసరంగా మళ్ళీ గోల్డ్ కొనుక్కోకూడదు అంటారు. అదే అన్నిటికి వెనకాతల సైంటిఫిక్ రీజన్ ఉంది. మనకి మామూలుగా ఏం చెప్తారంటే అస్మాటిక్ గోల్డ్ నోట్లో పెట్టుకోకండి, కొరక్కండి అని చెప్తూ ఉంటారు కదా. అయితే కొంతమందికి బాగా అలవాటు ఉంటుంది, ఎప్పుడు చూసినా గోల్డ్ ఇలా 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 అంటూ ఉంటారు. అంటూ ఉంటే ఏమంటున్నారు, దానివల్ల దారిద్ర్యం వస్తుంది అని చెప్పారు, అనారోగ్యం వస్తుంది అని చెప్పారు. మామూలుగా మనకి అంతే చెప్తారు. ఎందుకు కొరకూడదంటే దానివల్ల ఆరోగ్యం చెడిపోతుంది అంటారా, దారిద్ర్యం వస్తుంది అని చెప్తాం మనం. అయితే దానికి వెనకాతల రీజన్ ఏంటని చెప్తున్నారు, మనం ఎప్పుడైతే గోల్డ్ నోట్లో పెట్టుకుంటామో ఖచ్చితంగా ఆ గోల్డ్ అంచుల్లో ఎంతో కొంత మలినం ఉండిపోతుంది కదా, బ్యాక్టీరియా ఉండిపోతుంది. అదేమవుతుంది, మన నో నోట్లో పెట్టి ఇలా కొరుకుతున్నప్పుడు ఆటోమేటిక్గా మన నోట్లో లాలాజలంతో ఇది కలిసి ఏ లోపలికే వెళ్ళిపోతుంది. కడుపులోకి వెళ్ళిపోయినప్పుడు ఆ రోగాలు అనేవి పెంచుతాయి కదా, ఆ రకంగా మనకి రోగాలు వస్తాయి. అందుకని మనకి గోల్డ్ కొరకద్దు అని చెప్తారు సైంటిఫిక్ రీజన్లో. మామూలుగా కూడా ఏమంటున్నారు, ఎప్పుడు గోల్డ్ కొరికేది అనేది మంచిది కాదు అని. అయితే దీనిలో మనకు చెప్తున్నారు కదా, రోగాల గురించి చెప్పుకుంటూ పోతేనంట Garuda puranam చెప్పినవి కనీసం ఒక సంవత్సరం పడుతుందట. రోగాలు ఏదో ఎన్ని రకాలు, వాటి చికిత్స ఎలాంటివి అనేవి యాభై అధ్యాయాల్లో రాసుంచారట. అలాగే ఏమంటున్నారు, రోగాలు మనకి రాకుండా ఉండాలన్నా, లేకపోతే ఈ లోకానికి రోగం అంటే చూస్తున్నాం కదా, కొన్ని కొన్ని రోగాలు వచ్చాయంటే ఒకళ్ళిద్దరితో పోవడం లేదు, అది మొత్తం ప్రపంచ ప్రపంచం వ్యాప్తి చెందేస్తున్నాయి. అలాగ రాకూడదు అనుకున్నా ఏం చేయాలట, మనం నారాయణ నామస్మరణ చేయాలంట. నారాయణ నామస్మరణ చేస్తే కూడా ఆ నామం వలన క్రిములు నశిస్తాయన్నమాట, రోగాలు రాకుండా ఉంటాయట. సో అదొకటి దారని చెప్తున్నారు. Garuda పురాణంలో చెప్పని విషయం అంటే ఏం లేదా అనేటట్లుగా ఆయుర్వేదం చికిత్స గురించి కానీ, ఛందస్సు, వ్యాకరణం గురించి, సదాచారాలు, అశౌచమేంటి, శౌచమేంటి, అలాగే పితృకార్యాలు ఏంటి, దాన్ని ఎలా చేయాలి, ఇలాగా అన్ని రకాల గురించి మాట్లాడారంట. ఇవే కాకుండా నవరత్నాలు అసలు ఎలా వచ్చాయి, వాటిని ఎలా శుద్ధి చేయాలి, వాటిని ఏ ధరకి అమ్మాలి, గ్రహానికి ఏ రాయి పెట్టుకోవాలి, ఇలాగ అన్నీ చెప్తారంట. ఇంతే కాకుండా ఏమంటున్నారు, ఒక వ్యాపారం చేసేవాడు నిజానికి ఏమంటారంటే ఇరవై ఐదు శాతం కలుపుకొని అతను వస్తువుని అమ్మచ్చు. అంటే ఒక వంద రూపాయల వస్తువుని నూట పాతిక వరకు వేసుకుని అమ్మచ్చు, అది శాస్త్రబద్ధంగా చేస్తే. లేదు పోనీ ఇక్కడ ఏమంటున్నారు, ఒక వజ్రం ఉంది, అది వెయ్యి రూపాయలు అనుకుందాము. అక్కడ ఏమంటున్నారు, పన్నెండు వందల నుంచి పదిహేను వందలు, ఏదో ఇంకాస్త ఎక్కువ యాభై పర్సెంట్ అయినా వేసుకుని అమ్మితే ఏమో కానీ ఆ వెయ్యి రూపాయలది ఎదుటివాడికి తెలియదు కదా అని రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, బంగారం కూడా ఏదో చెప్తున్నారు కదా, వెయిట్ ఏమో మనకి ఏదేదో వాడేసి అది వెయిట్ చూపించేసి అంత బంగారం అని చెప్పి మనకు అమ్మేసి బోల్డ్ అన్ని లాభాలు వచ్చేసాయని చంకలు గుద్దుకుంటున్నారు. కానీ ఏమంటారు, వీళ్ళకి ఎంత పాపం వస్తుందంటే ఆ తర్వాత వాళ్ళు దాన్ని అనుభవించాల్సి వస్తుంది అనమాట. అందుకని ఏదైనా ఒకటి అమ్మాలి అంటే దాన్ని ఎంతకు అమ్మాలి, వ్యాపారం కూడా ఏ రకంగా చేయాలి అనేది కూడా గరుడ పురాణంలో చెప్తా చెప్పబడుతూ ఉంటుందంట. వీటికి ఏమంటున్నారు, ఇంతంత ఎక్కువ ఖరీదు కట్టేసి అమ్మేస్తే ఈ పాపము మామూలు పాపము కాదు, పాపాల కన్నా పాపము అంటున్నారు. అంటే అలా కూడా ఉంటుంది అనమాట. అలాగే భూములను కూడా, భూమి అనేది వజ్రం అనేది ఇలాంటివి మనం చూడగానే దాని రేట్లు ఏంటనేవి క్లియర్గా తెలియదు. అది అక్కడ ఉన్న ప్రదేశాన్ని బట్టి అవ్వచ్చు, ఇంకో దాన్ని బట్టి అవ్వచ్చు, వాటి రేట్లు మారుతూ ఉంటాయి. అటు వజ్రాలోని భూమిలోని దేనికైతే రేటు మనకు తెలీదో దాన్ని విపరీతంగా పెంచేసి కనుక వాళ్ళు మనకి అమ్మితే ఆ పాపాలు వాళ్ళకి విపరీతంగా, అంటే పాపాలకెల్లా పాపం అంట, అంటే నరకం కూడా భయంకరమైన నరకం అనుభవించాల్సి వస్తుంది అనమాట. దీనికి ఏదో అప్పుడప్పుడు కాస్త తల దురద పుడుతుంది, అప్పుడేదో కొంచెం ఇలాగ ఒక చేత్తో ఇలా అంటారు, అంతవరకు ఓకే. కానీ కొంతమందికి అదే పనికి ఎప్పుడు చూసినా చేతులు తలలోనే ఉంటాయి, ఇంకా చికాకు అనిపిస్తే రెండు చేతులు ఇలా ఇలాగా అనేసుకుంటారు కదా. అస్సలు ఎప్పుడు రెండు చేతులు ఒకేసారి తల మీద పెట్టి మనం ఇలాగ గోక్కోకూడదంట. అలా ఉంటే మనం మన దగ్గర ఉన్న లక్ష్మీదేవి మనకి దూరం అయిపోతుందంట. అదొక దారిద్ర్య లక్ష్మి అంట. అందుకని ఏమంటున్నారు, తల వెంట్రుకల్ని పీక్కోవడము, గోళ్ళు కొరుక్కోవడము ఇలాంటివన్నీ ఏదో సామాన్యంగా అనిపిస్తూ ఉంటాయి, ఏదో ఇలా కొరుక్కుంటున్నారు అనిపిస్తుంది. కానీ ఇవన్నీ దారిద్ర్యానికి, అంటే ఇంకా తర్వాత మీకు దారిద్ర్యం రాబోతుంది అనే లక్షణాలు అనమాట అవి. అందుకని గోళ్ళు కొరుక్కునేటప్పుడు కానీ, ఆ వెంట్రుకలు పీక్కునేటప్పుడు, తల మీద చేతులు పెట్టేటప్పుడు, ఏదైనా సరే చేసేటప్పుడు ఆలోచించుకోవాలన్నమాట. ఇలా అన్నీ పిచ్చి పిచ్చిగా పనులు చేయకూడదు అనమాట. తల స్నానం చేయడం అనేది ఒక పద్ధతి, అది పక్కన పెడితే వేడిగా ఉంది కదా అని ఊరికి తల మీద నీళ్ళు జల్లుకోవడము, అలాగా తలను తడిపేసుకోవడము, ఇది కూడా అనారోగ్యమే అంట, అనారోగ్య లక్షణమే అంట. దానివల్ల దారిద్ర్యం వస్తుందట, దానివల్ల ఇంట్లో మరణాలు కూడా ఏర్పడతాయంట. ఇవన్నీ కొన్ని చెయ్యొద్దు అంటే చెయ్యకూడదు అనే సదాచారాలు అనమాట. కొంతమందిని చూస్తాం కదా, ఇలా నోట్లో చేయి పెట్టి ఇలాగ పేజీలు తిప్పుతారు, అత్తమాటకి నోటితో తడి చేసుకుంటారు. అది అసలు చూడ్డానికి కూడా ఏహ్యంగానే ఉంటుంది, ఎందుకు అలా చేస్తారో తెలియదు. కానీ అలాంటి అలవాటు మంచిది కాదంటే ఏమవుతుంది, అలా నోట్లో పెట్టి పెట్టినప్పుడు ఎంగిలైపోతుంది చెయ్యి. ఆ ఎంగిలి చేత్తో పుస్తకాన్ని తిప్పుతున్నాం అంటే పుస్తకమే మనము సరస్వతి అమ్మ అమ్మ అని అంటాం. మరి అమ్మవారి పూజలన్నీ ఎంగిలితో చేస్తాం, చెయ్యం కదా. అంటే మనం ఒక పుస్తకం చదువుతున్నప్పుడు కూడా అంతే ధ్యానంతో చేయాలన్నమాట. ఏంటి, ఒక అమ్మవారి పూజ ఎలా చేస్తున్నామో అలాగే ఒక అమ్మ అని భావించి ఒక పుస్తకం చదివేటప్పుడు కూడా అంతే గౌరవం ఇవ్వాలి. ఎస్పెషల్లీ రామాయణం, భారతం, భాగవతం ఇలాంటివి చదివేటప్పుడు ఈ అలవాటు ఉండిపోయింది అనుకో, వీళ్ళకి ఏ పుస్తకమైనా నోట్లో చేయబెట్టుకుని తిప్పే అలవాటు ఉంటే వాళ్ళు ఆ గ్రంథం కూడా బై మిస్టేక్ తిప్పుతారు. అది వాళ్ళకి ఇంకా అలవాటు కాబట్టి వాళ్ళకి అసలు తెలియదు కూడాను నోట్లో పెట్టాను అన్న విషయం. సో ఇలాంటి అలవాట్లు పని కట్టుకొని చాలా జాగ్రత్తగా మాన్ మానుకోవాల్సిన అలవాట్లు అనమాట. అలా చేస్తే అది అపచారం అవుతుంది కదా. ఆ పూజలు ఎవరైనా ఎంగిల్ చేశాము అంటే ఇంకా అక్కడ ఎవరున్నా చిన్నపిల్లోడైనా సరే చెప్తాడు, అదేంటి అక్కడ అపచారం జరుగుతుంది. అలాంటి మరి చేసి మళ్ళా ఏదో జీవితంలో ఏమో తక్కువ వేరే వేరే కష్టాలు వస్తున్నాయంటే మనం కొని తెచ్చుకోవడం అనమాట ఇవన్నీని. ఎప్పుడైతే మనం ఆ పుస్తకాన్ని ఎంగిలి వేళ్ళతో ముట్టుకుంటామో ఖచ్చితంగా మనకున్న మన దగ్గర ఉన్న సరస్వతి అమ్మవారు వెళ్ళిపోతారట. మనకున్న వాక్శుద్ధి అది ఇంకా తగ్గిపోతూ ఉంటుంది అనమాట. ఆ తర్వాత చదువు కానీ జ్ఞానం కానీ బుద్ధి కానీ పని చేయకుండా పోతాయి అనమాట. నిన్న చూడండి మనం చెప్పారు చూడు, పడుకునేటప్పుడు పడమర వైపు పడుకుంటే నెమ్మది నెమ్మదిగా ఆలోచించే శక్తి తగ్గిపోద్ది అంటున్నారు. పడమర వైపు తిరిగితేనా అని మనం అనేసుకుని ఏదో అదే కంఫర్ట్గా ఉంది, అటు సైడ్ అయితేనే అన్నీ కనబడుతూ ఉంటే ఈజీగా పడుకుంటాం అది ఇది అని మనం ఏవో ఆలోచించుకుని పడుకుంటే ఏం చెప్తున్నారు, ఆలోచన శక్తి తగ్గిపోతాయంట. మనం నిజంగా అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ ఎవరన్నా అలా పడుకున్న వాళ్ళు మనం చూస్తే నిజంగానే వాళ్ళకి ఆలోచన శక్తి తగ్గిన వాళ్ళని నేను గమనించాను నిన్న. సో చెప్తున్నాను. అలాగా ప్రతిదీ మనం గమనించాలే కానీ ఇందులో చెప్పినవి ఏవి తప్పుగా ఏం పోవు. కాకపోతే మనకు ఆ రోజు ఆ రోజు తెలియవు, అది ప్రాబ్లమ్. మనకేంటంటే ఏదో ఈ రోజు చేసాం ఈ రోజు ఇది దాని ఫలితం రాలేదంటే రాకపోవచ్చు, కానీ నిజంగా కంటిన్యూగా కొన్ని ఏళ్ళు చేస్తే వాళ్ళకి అది ఖచ్చితంగా వస్తుంది. దారిద్ర్యం వస్తుందంటే వస్తుంది, సరస్వతి అమ్మవారు వెళ్ళిపోతారంటే వెళ్ళిపోవచ్చు, బుద్ధి భ్రష్టం అయిపోతుందంటే అవ్వచ్చు, అన్నీ జరుగుతాయి. కాకపోతే అది ఆ రోజు జరగకపోవచ్చు, టైం పడుతుంది. అందుకని ఈ చెప్పిన సదాచారాలు మనం చాలా జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలన్నమాట. కాళ్ళ మీద కాళ్ళు వేసి తొక్కుకోకూడదంట. ఇలా ఇలాగ ఊరికనే ఒక కాళ్ళని ఒకటి తొక్కుతాం కదా, సో అది కూడా చేయకూడదంట. ఏమవుతుందంటే అలా చేస్తూ ఉంటే కాళ్ళల్లో ఉన్న శక్తి నశించిపోతుందంట. అలాగే కాకుండా మళ్ళీ ఆధ్యాత్మికంగా తీస్తే తర్వాత తిండి దొరకదంట. తిండి దొరక ఈరోజు అన్నీ ఉన్నాయి కదండి, తిండి దొరకపోవడం ఏంటని మనం చాలా జ్ఞానంగా పూ అడిగేమని అనుకుంటాము. తిండి దొరకదు అంటే ఆ తర్వాత మనం ఎక్కడికో వెళ్ళినప్పుడు అక్కడ ఏదో మనకి తిండి డబ్బులున్నా సరే తిండి కొనలేని కొన్ని సిచ్యుయేషన్స్ మనం చూస్తూ ఉంటాం అనమాట. అలాగేవో కొన్ని జరుగుతూ ఉంటాయి. ఎలా జరుగుతాయి అనేది ఆ భగవంతుడు తెలియాలి, మనకు తెలియదు. సో ప్రతిదాన్ని మనం అడ్డంగా ఏదో ప్రశ్నించేసాం, మా దగ్గర ఎన్ని డబ్బులున్నాయి నాకు తిండి లేకుండా ఎందుకు ఉంటుంది అనే ప్రశ్న అడగక్కర్లేదు. ఎందుకంటే మనం జీవితాల్లో చాలాసార్లు చూసే ఉంటాం, ఎంత డబ్బులున్నా మనం కొనుక్కుందాం అంటే అక్కడ ఒక పదార్థం ఉండకపోవచ్చు, అలా మనకు వండి పెట్టేవాడు అక్కడ ఉండకపోవచ్చు, అలాగే ఏదో జరుగుతూ ఉంటాయి. సో ఏదో రకంగా మనకి చేసే మన తప్పు పనులకి ఖచ్చితంగా శిక్ష ఏదో రూపంలో అలా మనకు వచ్చే వరకు భగవంతుడు చేస్తాడు. సో ఫస్ట్ మనం ఏం చేయాలని మనం సరిగ్గా చేసుకుంటే దానికి అలాంటి తప్పుడు ఫలితాలను పొందాల్సిన అవసరం ఉండదన్నమాట. అందుకని ఇప్పుడన్నా తెలుసు కాబట్టి కనీసం మనం గోళ్ళు కొరకడాలు, తల్ల పీక్కోడాలు, కాళ్ళ మీద కాళ్ళు పెట్టి నొక్కడాలు ఏదైతే వద్దంటున్నారో అవన్నీ మనం జాగ్రత్తగా మానుకుంటూ ఉండాలి. ఇవన్నీ తల బుర్రలో పెట్టుకోవాలి, ఇదేదో చెప్పారని. పడమటి వైపు పడుకోవద్దు, ఉత్తరం వైపు పడుకోవద్దు అని చెప్పారు. ఇవన్నీ మనం కొంచెం నోట్ చేసుకుని ఉంచుకోవాలి. ఏదో చెప్పారులే అనుకుంటే దానివల్ల మనకేం ఉద్ధారణ ఉండదు. అసలు యజ్ఞంలో నోటితో ఊదడం అనేది, నోటితో ఊదడం అంటే ఒక రకంగా దాన్ని మనము ఎంగిల్ చేయడమే కదా. నోటితో ఏ పని చేసినా ఎంగిల్ అవుతుంది అన్నట్టే వస్తుంది. అందుకని డైరెక్ట్గా యజ్ఞగుండంలో ఉఫ్ ఉఫ్ అని ఊదడం అనేది సరి అయిన పద్ధతి అసలు కాదట. సరి అయినది పక్కన పెడితే అది మహాపాపం. దానికి ఏమవుతుందంట, రోగాలు ఎంత భయంకరమైన రోగాలు వస్తాయంటే నోటి క్యాన్సరు, లేకపోతే నోటిలో వ్రణము, పుండు, అంటే నోటికి సంబంధించిన రోగాలన్నీ వస్తాయి. ఎందుకంటే నోటితో తప్పు చేస్తున్నాం అక్కడ. కాబట్టి అలా ఎప్పుడు యజ్ఞం అది చేసేటప్పుడు విసినకర్రలను ఏదో పేపర్లు ఏవో కొన్ని పెట్టుకుంటారు ఇలా ఇలాగ ఇది చేయడానికి. ఇప్పుడే చిన్న చిన్న ఫ్యాన్లు కూడా వచ్చేసాయి. లేదు అసలు ఇంకా తప్పని పరిస్థితి అన్నప్పుడు ఏం చేయమంటారంటే రెండు చేతుల్ని ఇలా అడ్డు పెట్టుకుని ఉఫ్ అని అంట అంటాం అనమాట. అంటే ఒక ఇది ఆపద్ధర్మం. ఇందాక మనం మొన్న చెప్పుకున్నాం చూడు, ఆపద్ధర్మం అనేది ఏం ఎలా ఉంటుంది, ఆ మార్గంలో ఏదో వెళ్తున్నాము, అక్కడ ఏం ఇంకా వేరేదేమి లేదు అన్నప్పుడు చేసే పని అనమాట. ఇంకా తప్పని పరిస్థితిలో చేసే పనులు అవి. సో అప్పుడు ఏం చేస్తాము, రెండు చేతులు ఇలా అడ్డు పెట్టుకుని అప్పుడు ఉఫ్ అని ఊదుతాం అనమాట. లేకపోతే కుదిరినంత వరకు ఏదో వేరే వస్తువుతోనే ఊదడానికి ట్రై చేయాలి తప్పితే యజ్ఞం దగ్గరికి నోరు వాడడం అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. జరగడం వలన క్యాన్సర్ లాంటివి వస్తాయట నోటికి. కేవలం మనకేమంటున్నారు, యజ్ఞమే కాదట, ఏదన్నా దీపం ఉన్నా సరే దీపాన్ని ఆర్పడం అనేది కూడా చాలా తప్పట. ఉఫ్ అని ఎవరైనా ఆర్పారు అంటే అది అప్పుడు కాకపోయినా తర్వాత జన్మలో అయినా సరే ఖచ్చితంగా గొంతు క్యాన్సర్ రావడానికి అదొక కారణం అవుతుంది అనమాట. సో మనకి ఇప్పుడు ఏమర్థమవుతుంది, మనకు ఒక చిన్న జబ్బు వస్తుందన్న ఆ జబ్బు వెనకాతల ఏదో మనం ఆచారం పాటించకపోవడం అనమాట. సో ఇవన్నీ మనం పాటిస్తే ఒకవేళ తెలుసో తెలియకో చేసినవన్నా అవి వాటి ప్రభావం తగ్గి ఇప్పుడన్నా మనకి మళ్ళీ ఆరోగ్యం సరి అవుతుంది. అందుకని ఏమంటున్నారు, వీళ్ళు చెప్పిన సదాచారాన్ని చాలా జాగ్రత్తగా పాటిస్తూ ఉండాలి.